అందరికీ హాయ్ అండి. ఈ పళ్ళను తినడం వల్ల మనకు వచ్చే లాభాలను తెలుసుకుందాం. ఈ పండ్ల పేరు వచ్చేసి ఏంటంటే అల్లనేరేడు పండ్లు అంటారు. కొన్ని హైబ్రిడ్ ఉంటాయి, కొన్ని మామూలుగా ఉంటాయి. సో ఇది తినడం వల్ల ఎవరికైతే మధుమేహం ఉంటుందో వాళ్ళకు తొలగిపోతుందండి. ఇంకోటి ఏంటంటే ఈ ఊపిరితిత్తు సమస్యలు ఉంటాయి కదా, వాళ్ళకు కూడా నయం అవుతుంది ఈ పండ్లు తినడం వల్ల. క్యాన్సర్ రోగం కూడా తొలగించే అవకాశం ఉంటుంది ఈ పండ్ల వల్ల. మధుమేహం కావచ్చు, చర్మ వ్యాధులు కావచ్చు. ఇంకొకటి ఏంటంటే ఎముకల వీక్నెస్ ఉంటుంది కదా, సో ఇవి తినడం వల్ల చాలా బెనిఫిట్స్ ఉంటాయి. సో ఇది మనకు ప్రతిరోజు కాదు, ఒక సీజన్ మాత్రమే, సంవత్సరానికి ఒక్కసారి కాస్తాయి కాబట్టి. సో మీకు వీలైనంత వరకు ఈ పళ్ళను కనిపిస్తే కొనుక్కోండి. లేకుంటే ఎక్కడన్నా తోటలు కావచ్చు, నియర్ బై చెట్లకు కూడా వాళ్ళని అడిగి కూడా ఈ పళ్ళని తెంపుకొని తినడానికి ట్రై చేయండి. ఎందుకంటే మనకు చాలా బెనిఫిట్స్ ఉన్నాయి దీనివల్ల. చాలామంది ఏమనుకుంటారంటే రేటు ఎక్కువ ఉంటుంది, సో దీన్ని తింటే మనకేం వస్తుంది అనుకుంటారు. అట్లా అనుకోకండి, హెల్త్ పరంగా అయితే చాలా బెటర్ ఇది. సో నేనైతే సజెస్ట్ చేస్తున్నాను, ఎందుకంటే నేనైతే ఇవాళ కేజీ తెచ్చుకున్నాను. ఎందుకంటే ఇది మనకు ఎక్కువ దొరకదు కదా, సంవత్సరానికి ఒకసారి కాసే పండ్లకు మనం ఎందుకు మళ్ళీ ఊరికి వదిలేయడం. అట్లా ఏ సీజన్లో దొరికే పండ్లు ఆ సీజన్లో తింటేనే మన శరీరానికి మంచిది. ఓకేనండి, లైక్ చేయండి, వీడియో అనేది తప్పకుండా షేర్ చేయండి.